అన్నతో పాటు తమ్ముడు.
పూర్లు పట్టాల్సిన ఏదైనా పూలం పడుతురా.
వేసాడు అయ్యో.
ఫ్లవర్ అక్కడ ఉంది. నా దగ్గర 4 2.
సాహస
ఓకే.
హలో ఫ్రెండ్స్, ఇగో మొత్తానికి అయితే వచ్చామండి.
దేవుడికి
ఇదే
నాకు ఇచ్చేసిందిలే.
ఫ్రెండ్స్, ఇదేదో మైక్ ఇచ్చారు, ఇంతనే ఉంది చిన్నగా, నోట్లో టాబ్లెట్ అంతా తెలియదు ఇచ్చాడు, కానీ మాట్లాడుతున్నా. వెనక చూడం ఒకసారి, ఇప్పుడే కింద స్టెప్ చూపెట్టండి, ఆ కిందకి వెళ్ళి పనికి వచ్చాము. ముందే పేషెన్స్ దమ్ దమ్ అయిపోతుంది, రసం కారుతుంది, మాటలు తింటే ఎట్లా రసం కారుతుంది అట్లా అసలు అవ్వట్లేదు. మిమ్మల్ని చూడడానికి వచ్చాను దేవుడా, దర్శనం మంచిగా అయ్యేటట్టు చెప్పండి, అంతే, ఇంకేం లేదు దేవుడా. Let's meet up later. ఈ ఎండలో తాతయ్య గారు కూడా మా కడుపు నింపడానికి వచ్చారు. బాగుంది, మసాలా వేస్తున్నాడు, మసాలా వేసి మంచిగా పెడుతున్నారు.
పరమేశ్వరయ్య.
పరమేశ్వరయ్య తాత పేరు. ఇక్కడికి వచ్చిన వాటర్ మిలన్ ఎండకు మంచి వాటర్ మిలన్ పెడుతున్నాడు. కానీ తాతకు సజెషన్ ఇస్తున్నాను, తాతయ్య గారు కాస్త ఇది ఎర్రగా ఉంటే బాగుండేది. ఇంకొకటి కాస్త ఇట్లా పెట్టినప్పుడు కాస్త ఏదైనా కప్పండి, మీకు మంచిది మాకు మంచిది. అంటే చూసేవాళ్ళు మీకు జెండా పడిపోతుందండి. ఇది తాతయ్య గారి దగ్గర ఉంది. బాగుంది,
రోడ్డు మీద.
బాగుంది, వాటర్ మిలన్ బాగుంది. కాస్త చల్లగా ఉంటే బాగుండేది ఇంకా. ఇంకో మా పనికిమాల కోడలు ఆడ నా ముఖం చూపెట్టి నా ఇజ్జత్ తీస్తున్నాడు మావాడు. నేనే చెమట చెమటగా ఉన్నా, మా అమ్మ చూస్తుందా?
మీ అమ్మ చూస్తుంది, నాన్నమ్మ చూస్తుంది.